ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినము దైవ మర్మములు. నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 50వ వచనం. యెహోవా, నీవు ఏర్పరచుకొనిన వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచు నీ స్వాస్థ్యమైన వారితో కూడి కొనియాడునట్లు నీ ప్రజల యందు నీకున్న దయ చొప్పున నన్ను జ్ఞాపకమునకు తెచ్చుకొనుము, నాకు దర్శనమిచ్చి నన్ను రక్షింపుము. 106వ కీర్తన 4-5 వచనాలు. దేవుని చిత్తమును నెరవేర్చుట కంటే తమ బంధువులను ప్రేమించుటనే కోరుకొను ప్రజలను ఎంతో తరచుగా కనుగొనుచుందుము. ఫలానా వారినెట్లు విడువగలము, ఫలా వారినెట్లు నొప్పించగలము, ఫలానా వారినెట్లు గాయపరచగలము అని వారు తలంచుదురు. అదే సమయంలో దేవుని చిత్తమునకు విరోధముగా జరిగించి పరిశుద్ధాత్మను దుఃఖపరచుదురు. లోతునకు పరలోక సంగతుల పట్ల ఆశ లేదని బహు స్పష్టమగుచున్నది. ఎందుకనగా అతని ఎదుట ఉన్న భూమిని కోరుకొనుమని అబ్రహాము చెప్పినప్పుడు లోతు సొదొమ గొమొర్రాలకు సమీపములో ఉన్న మంచి ప్రాంతములను కోరుకొనెను. మైదాన పట్టణములలో లోతు నివసించి తన గుడారమును సొదొమ వైపుగా వేసుకొనెను. ఆ సమయంలో సొదొమ గొమొర్రాల పరిస్థితి లోతు ఎరుగును, అది రహస్యము కాదు. ఆ పట్టణముల దౌష్ట్యము అవమానము విషయమై ప్రతి చోటున ఆ పట్టణములు ప్రసిద్ధికెక్కి ఉండెను. అబ్రహాము లోతుతో ఇట్లనెను, నీవు ఎడమ తట్టునకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టునకును, నీవు కుడి తట్టునకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టునకును వెళ్ళుదును. సొదొమ గొమొర్రాలకు దగ్గర ఉన్న ప్రాంతమును లోతు కోరుకొనెను. అది సారవంతమైన భూమి ఎగుటిచే అతడు ఆకర్షించబడెను. అతడిట్లు తలంచి ఉండవచ్చును, నేను సొదొమ గొమొర్రాలలో లేను, నేను వెలుపలనే నివసించబోచున్నాను. కానీ 19వ అధ్యాయంలో అతడు సొదొమ లోపల ఉన్నాడు. ఆ దినములలో పట్టణము యొక్క పెద్దలు తీర్పు తీర్చుటకై గవిని యొద్దకు వచ్చేటివారు. త్వరలోనే అతడు ఆ పట్టణమునకు ఒక పెద్దగా చేయబడెను. ఆ పట్టణమునకు వెలుపలనే నివసించవలెనని అతడు తలంచి ఉండవచ్చును. సొదొమ గొమొర్రా ప్రజలు అతనిని పెద్దగా ఉండమని మనవి చేసినప్పుడు తాను కొంత మేలు చేయగలనని తలంచి ఉండవచ్చును. 13వ అధ్యాయము 5వ వచనములో అతడు అధిక ఐశ్వర్యము కలిగి ఉండినట్లు చెప్పబడినది. పశువుల మందలతో గుడారములతో అతడు సొదొమకు వచ్చెను. అప్పుడు అతడు సారవంతమైన భూమిని చూచెను. కొద్ది కాలములో బహుగా వర్ధిల్లెను.
అతని అభివృద్ధిని బట్టి సొదొమ గొమొర్రా ప్రజలు అతనిని పెద్దగా ఉండమని కోరి ఉండవచ్చును. ఈ సంగతుల పట్ల అతని వైఖరిని బట్టి లోతు హృదయమును బహు స్పష్టముగా చూడగలము. అతడు కీర్తినపేక్షించెను. అదేవిధముగా అనేక మంది విశ్వాసులు పేరును, పెత్తనమును, అధికారమును అపేక్షించుచుందురు. ఆత్మీయ శ్రద్ధను బట్టి గాక పేరు గడించవలెనని వారు సమాజములో నాయకులు కావలెనని ఆతురపడుచుందురు. దయచేసి హెచ్చరిక పొందుడి. ఈ లోక అభివృద్ధి మిమ్మను మోసపరచనీయకుడి. తన సొంత సమయంలో దేవుడు అనుగ్రహించున్నది ఈ లోక భాగ్యము కంటే ఎంతో మేలైనది. ఎడారిలో సెలయేర్లు ఇప్పుడు. అతడు నోరు తెరవలేదు. యెషయా గ్రంథం 53 అధ్యాయం 7వ వచనం. ఒక అపార్థాన్ని భరించడానికి ఎంత ప్రశాంత స్వభావం ఉండాలి! ఒక అన్యాయపు తీర్పును సహించడానికి ఎంత నిగ్రహం కావాలి! ఒక చెడ్డ మాట ఒక క్రైస్తవుడికి అన్నిటినీ మించిన అగ్ని పరీక్ష. మనం బంగారు పూత పూసిన వాళ్ళమేనా లేక మొత్తం బంగారమేనా అనేది తేల్చేసే గీటురాయి ఇదే. శ్రమల వెనుక దాగి ఉన్న ఆశీర్వాదాలను మనం చూడగలిగితే షిమీ తనను దుర్భాషలాడినప్పుడు దావీదు అన్నట్టుగా ఇలా అంటాము, అతన్ని శపింపనీయండి, అతన్ని శపించనీయండి. వాడు పలికిన శాపాలకు బదులుగా యెహోవా నాకు మేలు చేస్తాడేమో. యెహోవా శాపాలకు బదులుగా మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు. కొందరు మనుషులు తాము జీవితకాలం అంతా జాగ్రత్తగా అభివృద్ధి చేసుకుంటూ వచ్చిన భక్తి ప్రపత్తుల నుండి దారి తప్పిపోయి తమకు జరిగిన అన్యాయాలకు తమ శత్రువులతో తలపడుతూ ఉంటారు. వారి జీవితాలు పూర్తిగా తారుమారై తగవులతో తంటాలతో నిండిపోతుంటాయి. ఇది తేనె పట్టు లాంటిది. తేనెటీగలను రేపడం తేలికే, కానీ అవి కుట్టకుండా తప్పించుకోవడం కష్టం. ఆ బాధ భరించరానిది. దేవా, మాకు క్రీస్తు మనసును దయచేయి. ఎందుకంటే ఆయన అపహాస్యం పాలైనప్పుడు కోపం తెచ్చుకోలేదు, కానీ న్యాయమైన తీర్పు జరిగించేవాడికి లోబడ్డాడు. నీకు ముందే వేదన బాటలో వెళ్ళాడు, అనవత శిరస్సుతో గాయాలు భరించాడు, అంతులేని దుఃఖం బాధలు చెవిచూశాడు, తెరిపి లేకుండా చాలా కాలం సహించాడు, దురిత సర్పపు కాటులో విషాన్ని పరిగ్రహించాడు, ఒక్క నెత్తుటి బొట్టు కూడా ఉంచుకోలేదు. నీకంటే ముందే నీకోసం విజయం సాధించాడు. నిన్ను మహిమ కాంతులలోకి తేవాలనే.
అందరికీ వందనాలు. Thank you.